Welcome to my channel Vizianagaram Properties. నా పేరు గోపి. ఓన్లీ త్రీ ఫ్యామిలీస్కి అండి నూట యాభై గజాల కన్స్ట్రక్షన్ చేశారు. జీ ప్లస్ టూ గ్రౌండ్ మొత్తం సెల్లార్ అండి. నార్త్ ఫేసింగ్ కన్స్ట్రక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. యాక్చువల్గా వీళ్ళు ఏంటంటే కంప్లీట్గా బిల్డింగ్ సేల్ చేద్దాం అనుకుంటున్నారు. బట్ ఏంటంటే ఈచ్ ఫ్లోర్ అనేది సేల్ చేస్తే ఎవరికైనా యూజ్ఫుల్గా ఉంటుందని మీకు చూపిస్తాను. ఒక ఫ్లోర్ అనేది పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. నార్త్ ఫేసింగ్ కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి ఒకసారి. కొత్త కన్స్ట్రక్షన్ అయినా ఇంకా పెయింటింగ్స్ అవ్వలేదు, ఎందుకంటే మీ చాయిస్ ఎవరైనా తీసుకున్నారనుకో మీకు నచ్చిన పెయింటింగ్ అనేది యూజ్ చేసుకోవచ్చు కాబట్టి వీళ్ళంది పెయింటింగ్ అనేది అఫీషియల్గా వదిలేశారు. చాలా నీట్గా ఉంది, మీకు ఒకసారి చూపిస్తాను. ఎంట్రన్స్ వచ్చేసి మనకి north facing, take away door use చేశారు. గుమ్మం అనేది టైల్స్ కూడా బ్రాండెడ్ టైల్స్ యూజ్ చేశారండి. ఓన్లీ పెయింటింగ్ వర్క్ ఒకటే ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్. డీమార్ట్కి జస్ట్ గట్టిగా అయితే ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ వస్తుంది. కబోర్డ్ వర్క్స్ కానీ చేసుకుంటే ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సార్. ఓపెన్ కిచెన్ చూడండి, ఇది ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ చాలా రీజనబుల్ ప్రైస్ కూడా మనకు దొరుకుతుంది. మీకు ఏ బ్యాంక్ లోన్ కావాలో అవుతుంది సార్. కంప్లీట్ గ్రానైట్ ఫెన్సింగ్, ఇదంతా granite fencing. Cupboard works సెల్ఫ్లో చేసి వదులుతారు. జస్ట్ మనం ఏంటంటే కబోర్డ్ వర్క్స్ ఒకటే చేసుకోవాలి. ఫస్ట్ బెడ్రూమ్ మనకి ఏంటంటే ఏసీ ఏవైనా పెట్టుకోవడానికి ఆల్రెడీ డ్రిల్ చేసి వదిలేసారండి. ఏసీస్ ఏవైనా పెట్టుకున్నా సరే డ్రిల్ చేసి వదిలేసారు కంప్లీట్గా. సో దీనికి అటాచ్గా వాష్రూమ్ ఒకటి ఇచ్చారు. వర్క్ అది కొద్దిగా అండర్ ప్రోగ్రెస్లో ఉంది sir. Maximum eighty percentage work అయిపోయింది, రిమైనింగ్ ఒక ట్వంటీ పర్సెంటేజ్ ఉంది. సెకండ్ బెడ్రూమ్ ఇది. సో దీనికి అటాచ్మెంట్గా ఒక వాష్రూమ్ బయట ఇచ్చారు అండి. బయటకు వాష్రూమ్ ఇచ్చారు, బయట చూపిస్తాను అది.
ఇది ఒక వాష్రూమ్ ఇచ్చారు బయటకి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్, చుట్టుపక్కల అన్ని రెసిడెన్షియల్ ఏరియా, వాకబుల్ డిస్టెన్స్. ఈ ప్రాపర్టీకి మీకు ఏవైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నాను సార్, కాల్ చేయొచ్చు, కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రామనారాయణ టెంపుల్ కూడా మనకి పక్కనేనండి, కనబడుతుందా? ఇది రామనారాయణ టెంపుల్ పక్కనే. ఓకే, ప్రైస్ అనేది only each floor forty lakhs అండి. లొకేషన్ విజయనగరం, జస్ట్ డిమార్ట్కి సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నాను సార్, కాల్ చేయొచ్చు.